మైలవరం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఆ, అనుకోకుండా మన నియోజకవర్గ పరిస్థితి ఆ, ఇబ్బందికరంగా మారింది. ఈ రోజు వరకు ఇటుపక్క బుడమేరు వల్ల వచ్చిన విపత్తు, కష్టం, నష్టం, ఇబ్బందులు, ఆ, రెడ్డిగూడెం కావచ్చు, మైలవరం కావచ్చు, జీకొండూరు మండలాలు, అట్లాగే ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ వరకు, కొండపల్లి వరకు ఇబ్బంది పడతా వచ్చాం. కానీ అనుకోకుండా అది కొంచెం వరద తగ్గింది, వరద ప- తీవ్రత నుంచి బయటపడతా ఉన్నాం అనుకునే లోపల కృష్ణానదికి వరదలు వచ్చి ఇప్పుడు ఆ, ఇబ్రహీంపట్నం మండలంలో ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, ఆ, ఇబ్రహీంపట్నం గ్రామంలో ఆ, లోతట్టు ప్రాంతాలు, అలాగే ఇటీవల కొత్తగా ఇచ్చిన ఇంటి పట్టాల కాలనీలు కావచ్చు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి వరద ముప్పులోకి వచ్చినాయి. ఆ, అధికారులు మేము ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నాం. ఈరోజు మధ్యాహ్నం కూడా అక్కడ సెంటు సెంటున్నర పట్టాల్లో ఉన్న వాళ్ళందరినీ సాయంత్రం ఖాళీ చేయమంటే కూడా మేము ఖాళీ చేయం, అక్కడే ఉంటామని చెప్పారు. కానీ తీరా ఇప్పుడు వరద ఇళ్లలోకి వచ్చేటప్పటికి మమ్మల్ని రక్షించండి అంటా ఉన్నారు. ఏమైపోయింది, ఇప్పుడేమో సాయంత్రం అయిపోయింది. ఎక్కడెక్కడ ఉన్న పడవలన్నీ కూడా విజయవాడ సింగ్ నగరు తదితర ప్రాంతాల్లో, వైఎస్ఆర్ కాలనీలో, జక్కంపూడిలో ఉన్నటువంటి కాలనీల్లో ఆ, లక్షన్నర మంది ప్రజలు చిక్కుకుపోయి ఉన్నారు. వాళ్ళందరికీ భోజన ప్యాకెట్ల నిమిత్తం ఆ పడవలు అనేవి పంపించడం జరిగింది. ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి పల్లెకారుల పడవలు కూడా అన్నీ దాదాపుగా అక్కడికి వెళ్ళినందువల్ల గబాలను మనం పడవలు పంపించడానికి అవకాశం దొరకట్లేదు. కాబట్టి దయచేసి ఎవరి ఇంటి మీద ఉన్నవాళ్ళు ఆ ఇంట్లో కానీ ఇంటి పైన కానీ మాత్రమే ఉండండి. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో బయటకు వచ్చే సాహసం చేయొద్దు. అదే కాకుండా ఇప్పుడు మిగతా మండలాల్లో కూడా ప్రధానమైన సమస్య ఏంటంటే, ఎవరింట్లో వాళ్ళు ఉంటే సమస్య లేదు, బయటకు వచ్చి వాగులు దాటే క్రమం, లేకపోతే అటు ఇటు ప్రయాణాలు పెట్టుకునే క్రమం, ఈ వీటి వల్ల కొంచెం ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఎవరు ఇల్లు దాటి బయటికి రావద్దు. మీ ఇంటికి కనుక ప్రమాదం వాటిల్లితేనే మీరు మాకు సమాచారం చెప్పండి, మేము మిమ్మల్ని రక్షించే ప్రయత్నం చేస్తాం. కానీ మీరు బయటకు వచ్చి అకారణంగా మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి తెలియజేస్తూ, ఏవైనా మనకి రెండు పక్కల అటు ఆ, ఆ మూడు మండలాలకేమో ఆ, ఇటు బుడమేరు సమస్య, అట్లాగే విజయవాడ రూరల్ మండలానికి బుడమేరు సమస్య, ఇబ్రహీంపట్నానికి ఏమో కృష్ణానది వల్ల ఆకస్మికంగా వచ్చిన తీవ్రమైనటువంటి వరద వల్ల ఇప్పుడు ఇక్కడ సమస్య తీవ్రత ఎక్కువగా ఉంది. దయచేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. నమస్తే.